idtv మన ఉనికి మన వాణి.
దక్షిణాఫ్రికాను చిత్తు చేసిన భారత్. సౌత్ ఆఫ్రికాలో టీమిండియా సత్తా చాటింది. తెలుగబ్బాయి తిలక్ వర్మ దూకుడుతో ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. నాలుగు ట్వంటీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో భాగంగా సెంచూరియన్లో జరిగినటువంటి మూడో మ్యాచ్లో గెలిచి రెండు ఒకటి తేడాతో సిరీస్లో ఆధిక్యంలో నిలిచింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ జట్టుకు ఆరంభంలోనే నిరాశ మిగిలింది. ఓపెనర్ సంజు డకౌట్ కాగా వన్డౌన్లో వచ్చిన తిలక్ వర్మ మరో ఓపెనర్ అభిషేక్తో కలిసి జోరుగా ఆడాడు. అర్ధ సెంచరీ చేసిన అభిషేక్ అవుట్ అయ్యాక తిలక్ వర్మ మరింత జోరు పెంచాడు. హార్దిక్, రమణ్ సహకారంతో భారత్కు భారీ స్కోరు సాధించి పెట్టాడు. సెంచరీతో కదం తొక్కిన తిలక్ వర్మ మొత్తంగా నూట ఏడు పరుగులు చేసి నాటౌట్గా మిగిలాడు. ఓవరాల్గా ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి రెండు వందల పంతొమ్మిది పరుగుల భారీ స్కోర్ను మన జట్టు సాధించి ప్రత్యర్థి దక్షిణాఫ్రికాకు మంచి టార్గెట్ పెట్టింది. రెండు వందల ఇరవై పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా ప్లేయర్లు దూకుడుగానే ఆడారు. కానీ భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తూ వారిని కుదురుకోనివ్వలేదు. మధ్యలో క్లాసెన్ సిక్సర్లతో విరుచుకుపడి కాస్త కంగారు పెట్టినా అర్షదీప్ ఉచ్చులో చిక్కి అవుట్ అయ్యాడు. అలా ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి రెండు వందల ఎనిమిది పరుగులు మాత్రమే చేసిన దక్షిణాఫ్రికా పదకొండు పరుగుల తేడాతో భారత్కు మ్యాచ్ను సమర్పించుకుంది. భారత్ బౌలర్లో అర్షదీప్ మూడు, వరుణ్ రెండు, హార్దిక్, అక్షర్ చెరో వికెట్ సాధించి విజయంలో కీలక పాత్ర పోషించారు. అద్భుత సెంచరీతో జట్టుకు విజయాన్ని అందించిన Tilak Varma player of the match award అందుకున్నారు. మొత్తంగా ఆల్రౌండ్ ప్రతిభతో అదరగొట్టిన యంగ్ టీమ్ ఇండియా సిరీస్లో మిగిలి ఉన్న మరో మ్యాచ్ను కూడా గెలిస్తే ట్రోఫీ మనదే అవ్వడం ఖాయం. ఇక ఈ మ్యాచ్లో మనవాడు తిలక్ వర్మ ఆట గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. తనకు వచ్చిన అవకాశాన్ని సమర్థంగా వాడుకొని తనలోని అసలైన ప్రతిభను బయటపెట్టాడు తిలక్. తన సెంచరీ ఫస్ట్ హాఫ్కు ముప్పై రెండు బంతులు తీసుకున్న అతను తర్వాత యాభై పరుగులను కేవలం పంతొమ్మిది బాల్స్లోనే పూర్తి చేశాడు. ఏడు సిక్స్లతో నలభై రెండు, ఎనిమిది ఫోర్లతో ముప్పై రెండు, మొత్తంగా బౌండరీలతోనే తిలక్ వర్మ డెబ్బై నాలుగు పరుగులు రాబట్టాడంటే అతడు చేసిన విధ్వంసం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతటి ఆట తీరుతో జట్టుకు విజయాన్ని అందించిన తిలక్ వర్మ తర్వాత మ్యాచ్లో కూడా ఇలానే ప్రతిభ చూపిస్తే కీలక ఆటగాడిగా ఎదిగి భారత జట్టుకు ఆశాకిరణం అవుతాడు.